నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుంది? Topic diversion. ఎప్పటికీ ఏదో ఒక సమస్యను తెర మీదకి తీసుకువస్తూనే ఉన్నారు. ప్రస్తుతం కూడా తెలంగాణ రాష్ట్రంలో మరొక సంచలనమైన అంశాన్ని మనం చూడబోతున్నాం. గతంలో కూడా ఇదే అంశానికి సంబంధించిన రాద్ధాంతం కానీ, అంతకుముందు జరిగిన పరిణామాలు కానీ మొత్తానికి కూడా మళ్ళీ తెర మీదకి వస్తూనే ఉంది. ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా ప్రభుత్వం చేస్తున్న ఈ అంశాన్ని మనం ఏ విధంగా చూడాలి? నిజానికి తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి ఆలోచిద్దాం. బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు సంవత్సరాలు విపక్షంలో ఉంది, పది సంవత్సరాలు అధికారంలో ఉంది. ఇక దానితో పాటుగా మరొకసారి ఇంకొక రకంగా చర్చించుకుంటే దాదాపుగా పదిహేడు నెలల పాటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తన యొక్క పరిపాలన కొనసాగిస్తూ ఇప్పుడు ఏమైనా విపక్ష పార్టీని టార్గెట్ చేయడం ఏంటి? విపక్ష పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో బలాన్ని చేకూర్చి ప్రజల పక్షాన నిలబడుతూ విపక్షం ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఈరోజు అధికార పక్షం కూడా అంతే స్ట్రాంగ్గా పరిపాలన చేయగలుగుతుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు తెలంగాణ పాలిటిక్స్లో మళ్ళొక్కసారి హాట్ టాపిక్ను తీసుకొచ్చిన ఏంటి అంటే మీకు తెలుసు కదా, సవాలు చేసి సై సెగరేపిన కేటీఆర్కు సంబంధించిన అంశం ఏంటి? ఏం సవాలు, ఏం జరిగింది అనుకుంటున్నారా? మీ అందరికీ తెలుసు కదా, formula e race case మళ్ళా ఎల్లుండి రావాలని పూర్తి స్థాయిలో ఏసీబీకి నోటీసులు అందించింది. ఏసీబీ నోటీసులతోని పూర్తి స్థాయిలో ఏం చేసిండు కేసీఆర్ కేటీఆర్కు సంబంధించి ఆగ్రహాన్ని వ్యక్తం చేసిండు. అరే సీఎం రేవంత్ రెడ్డిజీ, నీకు ఒక సవాల్ విసురుతున్నా, ఆ సవాలుకు నువ్వు ఓకే అంటే నేను సిద్ధం అన్నాడు. ఏం సవాల్ విసిరిండు? ఏసీబీ కేసులలో లైవ్ డిటెక్టర్ పరీక్షకు నేను సిద్ధం, మరి నువ్వు నువ్వు సిద్ధమా? ఎందుకు అంటే ఓటుకు నోటు కేసులో revanth reddy మీద ఇదివరకే ఏసీబీ కోర్టులో పంచాయతీ అవుతున్నది కదా, నోట్ల కట్ల నోట్ల కట్టలతోని బ్యాగుతోని రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది నిజమే కదా. బ్యాగులతో అడ్డంగా దొరికిన కేసు ఏసీబీలో పెండింగ్లో లేదా? ఉన్నది కదా. అందుకే ఇద్దరి మీద ఏసీబీ కేసులు ఉన్నాయని గుర్తు చేసింది. అయితే ఇద్దరు ఇద్దరిలో దోషులెవరు నిర్దోషులెవరో కూడా లైవ్ డిటెక్టర్ పరీక్షకు పోదామా అని కేటీఆర్ అడిగింది. ఎందుకు అంటే ఏసీబీ కోర్టులో ఇటు కేటీఆర్ మీద ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి అటు నోట్ల కట్టలతో దొరికిన అంశాన్ని చూస్తాం. అయితే లైవ్ డిటెక్టర్ టెస్టుకు ఎదుర్కొనే దమ్ము నాకైతున్నది, మరి నీకున్నదా? Live detector live detector test ఏదైతే ఉందో దానికి నేను సిద్ధమే, మరి నువ్వు సిద్ధమా? ఎందుకంటే తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల సాక్షిగా సూటిగా అడుగుతున్నా, నోటీసులు సవాళ్లతోని తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మళ్ళొక్కసారి రచ్చరచ్చగా మారినాయి. అయితే ఈ స్టోరీని మనం పూర్తి స్థాయిలో ఒకసారి చూద్దాం.
తెలంగాణ పాలిటిక్స్లో రాజకీయ వేడైతే ఎక్కడ తగ్గుతలేదండి. ప్రతిరోజు ఏదో ఒక ఇష్యూ, తెలంగాణ రాజకీయాలు అంతగా మొత్తం రంజుగా మారిపోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఏమైపోయింది, formula e race case అనేది మళ్ళొక్కసారి వేడెక్కింది. అందుకు కారణం ఏంటి? formula e race కేసులో విచారణకు రావాలంటూ మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్కు సంబంధించిన కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇచ్చిళ్ళు. అయితే ఈ నోటీసులకు సంబంధించి ఒక్కసారి మనం చర్చించుకుందాం. నోటీసులు ఇది మూడోసారో నాలుగోసారో బహుశా. ఎందుకు అంటే మొదటిసారి నోటీసులు ఇచ్చిళ్ళు, దాని తర్వాత అరెస్టు చేస్తామని ఒక భూమ్ లేపిళ్ళు. ఆ తర్వాత ఏమని చెప్పిళ్ళు అంటే కాంగ్రెస్ వర్గాల నుంచి మనకందిన సమాచారం ఏంటి, ఏదైతే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డికి సంబంధించి అర్ధరాత్రి వేళ తన యొక్క తలుపులను బద్దలు కొట్టి బెడ్రూమ్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డిని ఎట్లయితే అరెస్టు చేసిల్లో గట్లనే కేటీఆర్ను అరెస్టు చేయబోతున్నారనే వార్త తెలంగాణ రాజకీయాలలో సంచలనంగా మారింది.
ఎన్ని ఒత్తిళ్లు వస్తున్నాయో మీరు చూస్తున్నారు, ఎన్ని కేసులు పెడుతున్నారో మీరు చూస్తున్నారు. వీటన్నిటిని కూడా గమనిస్తున్నాం. ప్రభుత్వ విధానం చూస్తుంటే ప్రాణహాని కూడా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు.
అప్పుడు ఏం జరిగింది? సో కేటీఆర్ పూర్తిగా కూడా తన యొక్క నివాసంలో పూర్తి స్థాయిలో కూడా డే అండ్ నైట్ రెండు మూడు రోజుల పాటు కూడా పూర్తి స్థాయిలో కూడా తన కార్యకర్తలను కాపలా పెట్టుకుని పూర్తి స్థాయిలో కూడా ఏంది ఎదురు చూస్తున్న పరిస్థితి చూసాం. దాని తర్వాత ఏమైపోయింది, విచారణకు రావాలని చెప్పిలు. ఇక విచారణకు రావాలని చెప్పిన తరుణంలో పూర్తి స్థాయిలో కూడా మొదటిసారి విచారణకు హాజరైండు. వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పిండు. అక్కడ తెలంగాణ భవన్లో ఉత్కంఠ నెలకొన్నది, దాంతోపాటు అక్కడ ఏసీబీ కోర్టు కాడ ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనబడింది. సో మొత్తంగా ఈ రెండు పరిణామాలు అయితే మనకు చాలా స్పష్టంగా కనబడ్డాయి. అయితే ఇప్పుడు ఏమైపోయింది, మొన్నటికి మొన్న మన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ ఏదైతే ఉందో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదో ఏటా అడుగు పెడుతుండే. ఆ ఇరవై ఐదో ఏటా అడుగు పెడుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో ఏం చేసిల్లంటే మళ్ళొక్కసారి అక్కడికి పోకుండా అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా నోటీసులు ఇచ్చిండు. నోటీసులు ఇస్తే ఏమని చెప్పిండు, నాకు ఆల్రెడీ ముందే పూర్తి స్థాయిలో కూడా ఏదైతే షెడ్యూల్ ఖరారైందో ఆ షెడ్యూల్ ప్రకారం నేను వెళ్తా, వెళ్ళి వచ్చిన తర్వాత అటెండ్ అవుతా అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఏం చేసిండు revanth reddy సర్కార్, ఈ formula e race case ఏదైతే ఉందో కదా, పదహారో తారీఖు అంటే సోమవారం ఉదయం పది గంటలకు నువ్వు విచారణకు రావాల్సిందే అంటూ కేటీఆర్కు నోటీసులు ఇచ్చిండు. ఇది ఏమైతుంది, రాష్ట్ర రాజకీయాలలో రచ్చరచ్చ అవుతుందా లేదా? రేవంత్ తీరు మీద ఒక్కసారిగా కేటీఆర్ ఫైర్ అయిందా లేదా? ఎందుకు ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే మొన్నటి వరకు ఈటల రాజేందర్కు కాళేశ్వరం విషయంలో, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు కాళేశ్వరం విషయంలో, ఆఖరికి గులాబీ బాస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కాళేశ్వరం విషయంలో, మళ్ళీ ఇప్పుడు ఏమైపోయింది, కేటీఆర్కు ఫార్ములా ఈ రేస్ కేసులో నోటీసులు అందించాడు. ఇక ఏమని చెప్పిండు అంటే పూర్తి స్థాయిలో కూడా తన పరిపాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు లేదా పరిపాలన చేతగాక ఈ రేవంత్ రెడ్డి నోటీసుల పేరుతోనైతే నాటకాలు మస్తా ఆడుతుండు భయ్. అబద్ధాలతోని ఎట్లాగైతే అధికారంలోకి వచ్చిండో ప్రభుత్వాన్ని నడపడం శాతగాక ముఖ్యమంత్రి ప్రజల దృష్టిని పూర్తి స్థాయిలో అంటే ప్రజలు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ దృష్టిని మలల్చేందుకు రోజుకో వేషం వేస్తున్నారు, రోజుకో కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిండు. సరే, ఒక్కసారి మనం ఇక్కడ మాట్లాడుకున్నది కూడా వాస్తవమే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు కానీ పూర్తి స్థాయిలో జరిగిన పరిణామాలలో ఏం జరిగింది? ఎక్కడ చూసినా కూడా రుణమాఫీ అన్నారు, రైతులకు భరోసా పెంచుతా అన్నారు, రైతు కూలీలకు పూర్తి స్థాయిలో కూడా పైసలు ఇస్తా అన్నారు, దాంతోపాటు పెన్షన్ పెంచుతా అన్నారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిళ్ళు, ఇట్లా రకరకాలుగా హామీలు ఇచ్చిళ్ళు. మరి ఏదన్నా నిలబెట్టుకున్నారా అంటే ఒక ఫ్రీ బస్సు తప్ప ఏది నిలబెట్టుకోలే, మిగతా అన్నీ కూడా బూడిద పాలైపోయినాయి. సో ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అవన్నీ ప్రజలు అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు ఇక. ఎందుకంటే ప్రజలు ఇన్ని రోజులు ఓపిక వచ్చింది, ఇక ఓపిక వచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా కూడా వాటన్నింటికి ఇక ప్రజలు ఏం చేయాలి, వాటన్నింటిని కూడా మర్చిపోవాలంటే ఫార్ములా ఈ రేస్ అంటే ఈ చిల్లర చేష్టలు, పనికిరాని డ్రామాలతోని ప్రభుత్వం నిత్యం అంటే తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించిన గొంతుకై కోర పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, లేదా ఆ పార్టీకి సంబంధించిన నేతలు కానీ వాళ్ళకి ఏదో ఒక నోటీసులు ఇవ్వాలి, వాళ్ళని నిత్యం వేధించాలి. ఆయా పరిణామాలన్నీ కూడా అంటే జరుగుతున్న పరిణామాలు మొత్తం వైఫల్యాలన్నీ కూడా కాంగ్రెసు గుర్తుపెట్టుకోవాలని కేటీఆర్ హెచ్చరించింది అలా. సో ఇక్కడ జరిగే పరిణామం ఏంటి అంటే formula e race case నిర్వహణ కోసం ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం హెచ్ఎండిఏ అధికారిక బ్యాంక్ ఖాతా నుంచి పారదర్శకంగా అండి సాధికారికంగా పంపిన నలభై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికే formula e race case సంస్థ ఏదైతే ఉందో దాని అకౌంట్లో ఉన్నాయని కేటీఆర్ బల్లగుద్ది చెప్పిండు. మీకు అంతగానం కావాలంటే ఆ పైసలు మీరు వెనక్కి తెచ్చుకోవాలి, అది మీ వాళ్ళ ముఖ్యమంత్రి గారి పని. ముఖ్యమంత్రి గారికి ఆ పని చేతగాక మా మీద నోటీసులు ఇస్తే ఏమత్తదయ్యా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేసిండు. ఇక హైదరాబాద్ నగరానికి మనందరికీ తెలుసు, తెలంగాణకు ఎంతోగానో పేరు తీసుకొచ్చింది ఫార్ములా ఈ race.
For the first time, we go green in Hyderabad.
ఈ ఫార్ములా ఈ రేసింగ్ సంస్థకు దగ్గర దాదాపుగా నలభై నాలుగు కోట్ల రూపాయల ప్రజాధనం ఉన్నదని చెప్పిండు కదా, మరి దాన్ని వెనక్కి తీసుకోవచ్చు కదా. వెనక్కి తీసుకోకుండా ఎందుకు ఈ నోటీసులు ఇస్తున్నారు? ఈ నోటీసుల పేరుతోని ఎందుకు రాజకీయం చేస్తున్నారు? ఆయనకు ఎన్నిసార్లు నోటీసులు ఇస్తారు, ఎన్నిసార్లు విచారణ పేరుతోని సాగదీస్తారు? ఈ కేసు వ్యవహారం అంతా కూడా సంపూర్ణంగా పారదర్శకంగా క్లారిటీగా ఉంది కదా, ఈ విషయం అందరూ తెలుసుకున్నారు కదా, అందరికీ తెలిసే కదా. అయినప్పటికీ కూడా ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది కేటీఆర్ గుస్సైంది.
నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఇది కాదు, ఇంకో వంద పెట్టుకో, ఇంకో వెయ్యి పెట్టుకో, ఎదుర్కొంటాం. న్యాయస్థానాల మీద, ఈ దేశంలోని చట్టాల మీద, భారత రాజ్యాంగం మీద మాకు సంపూర్ణమైన గౌరవం, సంపూర్ణమైన విశ్వాసం ఉంది.
సో ఇలాంటి పరిస్థితులలో ఏం చేస్తాం, మళ్ళొక్కసారి కారు ఈ రేసు కేసులో మన ఎవరికి కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది. అయితే తానేమన్నాడు, చట్టాన్ని గౌరవించే పౌరుడిగా తప్పకుండా సోమవారం ఉదయం పది గంటలకు ఏసీబీ విచారణకు హాజరు కావడంతో హాజరు అయితా దాంతోపాటు అన్ని విధాలా సహకరిస్తా. అదే సమయంలో పదేళ్ల క్రితం ఓటుకు నోటు కేసు అవుతున్నది కదా, నోట్ల కట్టలు నల్ల బ్యాగులు అయితే ఉన్నాయి కదా, రెండే రెడ్ హ్యాండెడ్గా నువ్వు అయితే దొరికినావు కదా, నేను కూడా గదే ఏసీబీ పరిధిలో పెండింగ్లో ఉందన్న విషయం నీకు కూడా చెప్తున్నా. ఎందుకు అంటే ఆ ఇద్దరి మీద ఏసీబీ కేసులు ఉన్నాయి, ఇటు కేటీఆర్ మీద ఉంది, ఇటు revanth reddy మీద ఉంది. మరి మన ఇద్దరిలా దోషులెవలో నిర్దోషులెవలో జడ్జి సమక్షంలోనే ఏం చేద్దామంటే లైవ్ టెలివిజన్ సాక్షిగా, అంటే లైవ్ డిటెక్టర్ టెస్ట్ను ఇద్దరం పెట్టుకుందాం. పెట్టుకొని ఎదుర్కొనే దమ్ము నీకున్నదా నాకున్నదా ధైర్యం అనేది ఇద్దరు తెలుస్తుంది. ఎందుకంటే నేను మాజీ మంత్రిగా పనిచేసినా, నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నావు కాబట్టి ఈ లైవ్ డిటెక్టర్ టెస్ట్కు నేను సిద్ధంగా ఉన్నా. మరి నువ్వు సిద్ధమా అని revanth reddy నాలుగు కోట్ల మంది ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. ఎందుకంటే నువ్వు ఓటుకు నోటు కేసులో దొరికినావు కదా, నన్ను పూర్తి స్థాయిలో ఫార్ములా ఈ రేస్కు సంబంధించి నలభై నాలుగు కోట్లు ఏవైతే ఉన్నాయో ఆ నలభై నాలుగు కోట్లు కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయా సంస్థ దగ్గర ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఒక మీద ఒకవైపేమో మీ దివాలా కోరు విధానాలతోని తెలంగాణ మొత్తం ఖజానా అంతా ఖాళీ అయిందని ఏంది అంటే నిస్సిగ్గుగా అసమర్థంగా చాటుకుంటూ పూర్తి స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. ఇంకోవైపు విచారణ కోసం ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నారు, ఉత్తగానే కాదు కదా. అయితే ఇది అంతా కాదు బై, మొత్తానికి మనం ఏం చేద్దామంటే లైవ్ డిటెక్టర్ టెస్టు నువ్వు నేను ఇద్దరం చేసుకుందాం. ఎవరు నేరస్తులో ఎవరు నిజాయితీ పరులు అనేది తేల్చే అవకాశం ఉంటుంది. అప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలుస్తుంది. సో మనం ఇద్దరం ఏసీబీ నోటీసుల వ్యవహారంలో ఇక్కడ కేటీఆర్ దెబ్బకు అధికార యంత్రాంగం బ్యాక్ అయిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి కదా. ఏది ఏమైనా ఏసీబీ కోర్టులో కేటీఆర్ అయితే సవాల్ చేసిండు కదా, మరి revanth reddy reaction ఉంటుందా ఆయనకు ఇదే విషయంలో? అంటే లైవ్ డిటెక్టర్కు సంబంధించి ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉంటుందా లేదా? నిజంగా కూడా ఏసీబీ కోర్టులో ఫార్ములా ఈ రేస్ కేసు నిద నిజమా అబద్ధంగా వచ్చిందా? ఓటుకు నోటు కేసులో పూర్తి స్థాయిలో బ్యాగులతోనే డబ్బుల కట్టలతోనే అడ్డంగా దొరికింది వాస్తవం కాదా? సో ఈ ఇద్దరి విషయంలో లైవ్ డిటెక్టర్ పరీక్ష పెడితే నిరూపించుకుంటే ఎవరు కరెక్ట్, ఎవరు నీతి నిజాయితీ నిబద్ధతతో కూడిన వ్యక్తులు, ఎవరికి దమ్ము ధైర్యం ఉందో కూడా తెలిసిపోతుంది కదా. మరి గాదానికి గింతలు ఎందుకే, క్లారిటీ అయిపోతుంది కదా.